అందరికీ నమస్కారం అండి. COLORS OF SOCIETY YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక ముఖ్య అతిథిని కలవబోతున్నాం. వాళ్ళే మన
గౌరవనీయులు ధూళిపూడి బాబీ పుట్టినరోజు సందర్భంగా ఆదివారం నాడు Thallarevu Mandalam పి మల్లవరం గ్రామంలో ఏర్పాటు చేస్తున్న రక్తదాన శిబిరంలో మనమందరం పాల్గొందాం.
రక్తదానం శిబిరం వల్ల చాలా మందికి ఉపయోగం ఉంది. రక్తదానం ఇస్తే కనుక మీరు ఒకరి ప్రాణాన్ని నిలబెట్టినట్టే. కానీ ఆ రక్తదానం ఇచ్చేటప్పుడు కూడా మీరు పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క బరువు అనేది సమతుల్యంగా ఉండాలి. అప్పుడే రక్తదానానికి రక్తం దానం చేయడానికి అర్హులవుతారు. Thallarevu మండలం పి మల్లవరం గ్రామంలోని TDP Party అధ్యక్షులు అయినటువంటి గౌరవనీయులైన శ్రీ లయన్ ధూళిపూడి వెంకటరమణ బాబీ గారికి పుట్టినరోజు వేడుకలకు ప్రత్యేకంగా అభిమానులు, కూటమి నాయకులు, ప్రతినిధులు వచ్చి శుభాకాంక్షలు తెలిపారండి. అదేవిధంగా మనం కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకోవాలి. ఎందుకంటే నాకు యూట్యూబ్లో వీడియోస్ ఎలా తీయాలో అనేది చెప్పింది బాబీ గారే. అదేవిధంగా Mummidivaram M L A government whip Shri Datla Subbaraju garu C M R F చెక్కులు లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఉభయ గోదావరి జిల్లా ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం గారు ప్రత్యేకంగా బాబీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడమే కాకుండా అక్కడ రక్తదానం ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరికీ అప్రిసియేషన్ సర్టిఫికేట్ అవార్డు, అదేవిధంగా ఒక జామ చెట్టు అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బాబీ గారికి పుట్టినరోజులు తెలపడానికి గౌరవనీయులైన శ్రీ ఉంగరాల వెంకటేశ్వరరావు గారితో పాటు Mummidivaram ex marketing committee chairman Golikoti Dorababu garu, Mummidivaram ninth ward municipality councillor Adabala Satish Kumar garu, Konanapalli P A C C S అధ్యక్షులు పి నారాయణరావు బాలు గారు కూడా ప్రత్యేకంగా రావడం జరిగింది.
ఈరోజు బాబీ పుట్టినరోజు సందర్భంగా తొంభైవసారి బ్లడ్ ఇచ్చిన సందర్భంగా మనకి గున్నేపల్లి నుంచి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ Mummidivaram Dorababu గారు ఇచ్చేశారు. అలాగే సోముదేరపాలెం నుంచి మన ఈ కౌన్సిలర్ కౌన్సిలర్ మును
అడబాల సతీష్ కుమార్,
అడబాల సతీష్ కుమార్ ముమ్మిడివరం కౌన్సిలర్.
Amalapuram parliamentary
ఆ విధంగానే ఆయన మార్క్ ఇది సొసైటీ ప్రెసిడెంట్ అక్కడ ఇది కొమనాపల్లి కొమనాపల్లి
Amalapuram parliament S S L అధ్యక్షులే. అమలాపురం parliament SSL
Amalapuram parliament SL అధ్యక్షుడు మన ఈశ్వరరావు గారు సిపిఎం తాళరావు సిపిఎం తాళరావు, ఈయన మోహన్ శ్రీనివాస్, వీళ్ళందరూ శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేశారు.
తాళరావు అండి.
చాలా సంతోషం. ఆ విధంగా దొరబాబు గారు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ చేస్తూ మార్కెట్ కమిటీని డే బాగా అభివృద్ధి పదంలో నడిపించాడు ముమ్మిడివరంలో. అయినా సరే ఆయన మళ్ళీ ఆశించలేదు, ఆశించాడు కానీ మళ్ళీ అదే మరి
ఆశించలేదు.
ఒకసారే.
ఒకసారే ఒక టర్మ్ ఎమ్మెల్యే రెండు టర్మ్ ఒక టర్మ్ ఫుల్గా ఇచ్చారు, మళ్ళీ రెండోసారి మనం అడగకూడదని.
అడగకూడదని అడగలేదు, నేను ఆశించేది.
కష్టం విలువ తెలిసినటువంటి కార్మికుడు, ఆకలి విలువ తెలిసినటువంటి శ్రామికుడు, ఎవరికైనా సాయం చేయడానికి ముందుండేటువంటి ధార్మికుడు.
చెప్పాలనుకున్నదే చెప్తారు, చేయాలనుకున్నదే చేస్తారు. రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి ఆయన స్టైల్ ఏంటో, ఆయన శైలి ఏంటో తెలుసు. ముక్కుసూటితనానికి పెట్టింది పేరు. ప్రజలకు మాత్రమే తలవంచుతారు. ప్రజల కోసం నిలబడతాను అని నొక్కి వక్కాణించిన గౌరవనీయులు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ధూళిపూడి వెంకటరమణ.